Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం, టపాకా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మనం వడ్డీపల్లి, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు సూపర్ టాప్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ పడింది. ఇంకా మార్కెట్ అంతా వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు క్వాలిటీని బట్టి మార్కెట్ అయితే వడ్డీపల్లి మార్కెట్ నడుస్తూ ఉంది. మంచి క్వాలిటీలు ఉంటే రెండు వందల పైన నడుస్తున్నాయి. రెండు వందల నుంచి మూడు పది, మూడు ఇరవై, మూడు ముప్పై రూపాయల వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే నడుస్తున్నాయి. సూపర్ టాప్ వచ్చి మూడు వందల యాభై రూపాయలు వడ్డీపల్లి మార్కెట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు ముందుగా సూపర్ టాప్ మూడు వందల అరవై రూపాయలు. ఇక్కడ వంద రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయల వరకు వచ్చి క్వాలిటీని బట్టి ధరలు అయితే వెళ్తున్నాయి. ఇక్కడ కూడా మంచి క్వాలిటీలు ఉంటే అన్ని రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే పలికాయి. సూపర్ టాప్ చింతామణి మార్కెట్లో మూడు వందల అరవై రూపాయలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.